Hello everyone, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరూ ఎలా ఉన్నారు, ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. ఇంకేంటి విశేషాలు? కామెంట్స్ ఉన్నాయి కదా, మన కామెంట్స్లో ప్రతిదీ షేర్ చేసుకుంటేనే మీ విశేషాలు ఏంటనేది నాకు తెలుస్తుంది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఆ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నిన్న బుజ్జి క్యాంటీన్ నుంచి ఇవి తీసుకొచ్చారు చూడండి. ఇది సఫోలా టేస్టీ ఆయిల్ అయితే మాత్రం చాలా నిజంగానే టేస్ట్గా ఉంటుంది నిజంగా. <coughs> సారీ. అండ్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి 1000 రూపీస్ ఉంది ప్రజెంట్ ప్రైస్ వచ్చేసి. పోలీస్ క్యాంటీన్ నుంచి తీసుకొచ్చారు కాబట్టి ఇది 780 రూపీస్ ఎంత పడింది అనమాట. అంటే దగ్గర దగ్గర ఒక 800 ఎంత పడింది. సో ఇది హెల్త్కి మంచిది అంటే అన్నీ మంచివన్నీ చెప్తారు, కానీ నేను యూస్ చేస్తున్న పరంగా ఏంటంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాటర్లా ఉండడం వలన ఎంత వేసినా వేసినట్టు అనిపించట్లేదు నాకు నిజంగా. సో ఇదైతే తెలుస్తుంది, కొంచెం వేసినా సరిపోతుంది అనమాట కర్రీస్లో. అండ్ మైసూర్ శాండల్ సోప్, ఇది ప్రైజీకి ఇష్టం అనమాట. స్మెల్ బాగుంటుంది, ఆఫ్టర్ బాత్ కూడా బాడీ నుంచి మంచి స్మెల్ వస్తుంది. ఇది వచ్చేసి పెప్సిడెంట్ ఒకటి. అండ్ ఇంకేం తీసుకొచ్చారో తెలీదు. యాక్చువల్లీ స్టాక్ 2 మంత్స్ నుంచి నేను వెళ్ళలేదన్నమాట, ఆల్రెడీ ఉంది, ఎక్కువగా తీసేసుకున్నాను అనమాట. ఇది షేవింగ్ క్రీమ్కి సంబంధించి. అండ్ బ్రషెస్, then closeup కొత్తది అనుకుంటా, ఫ్రీ ప్లస్ ఫ్రీజీ అని ఉంది, ఫస్ట్ టైం తీసుకొచ్చారు. అండ్ చాక్లెట్స్ ఇంకేం తెచ్చారు. హార్లిక్స్ అమ్మమ్మ వాళ్ళ కోసం తీసుకోమని చెప్పాను. ఇవి చెప్తున్న లోపు నా టీ పొంగిపోయింది అనమాట. ఇది హార్లిక్స్ అమ్మమ్మ కోసం తీసుకోమన్నాను, తీసుకున్నారనమాట. ఉమెన్స్ హార్లిక్స్ లేదట. Then basmati rice already ఉంది, బట్ తీసుకున్నారు ఎందుకో తెలియదు కానీ. ఫర్చ్యూన్ అని ఉంది.
రైస్ చాలా పెద్దగా కూడా ఉంది చూడండి. ఇవి 2 ప్యాక్స్ తీసుకున్నారు. అండ్ యాలకులు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో. ఇదేమో ప్లగ్, వాషింగ్ మిషన్ దగ్గర ప్లగ్ చాలా టైట్ పడుతుంది, పెడితే రావట్లేదు, తీస్తే మళ్ళీ పెట్టడం కష్టమైపోతుంది అనమాట. అందుకని ఒక ఇలాంటిది ఒకటి ఉంటే కొంచెం ఫ్రీ మూవింగ్ ఉంటుందేమో అని తీసుకోమన్నాను. ఇవి కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ సర్దాలి మళ్ళీ. ఇంకా కొన్ని తెచ్చారు, బిస్కెట్ ప్యాకెట్స్ అవన్నీ తెచ్చారు, తీసేసారనమాట. ప్రైజీ స్నాక్స్ బాక్స్లో పెట్టేసింది. సో ఇది ఆయిల్ అయితే నాకు బాగా ఇష్టం. బుద్ధింకా ఇది కుట్ కుట్ కుట్. Karate man is coming. ఏంట్రా ఏంట్రా అలా ఉంది డ్రెస్, మొత్తం మునిగిపోయేవేంటి? అలానే ఉంటుందా డ్రెస్ లూజ్గాని? ఏయ్ ఇప్పుడు ఎవరితో చేస్తావు కరాటే నువ్వు? ఎవరితో చేస్తారా నువ్వే? ఎందుకంటున్నాను, త్వరగా వచ్చేయండి, టైం అవుతుంది. వాడికి స్కూల్లో కాంపిటీషన్ ఉంది ఫ్రెండ్స్, అందుకని కరాటే నేర్చుకుంటున్నాడు అనమాట. పెనం చూసి భయపడకండి, యాక్చువల్లీ ఇందులో చేస్తే ఉప్మా బాగుంటుంది, అందుకని దీన్ని మార్చకుండా ఉంచాను. బట్ మార్చేస్తాను. ఓల్డ్ ఇది అనమాట ఇది. యాక్చువల్లీ ఇది చెల్లిది, నేను తీసుకున్నాను అనమాట. అప్పుడు ఫ్రైలకి అది బాగుండేది అనమాట. అంటే స్టీల్ ప్యాన్స్ తీసుకోకముందు దాని దగ్గర తీసుకుని ఇందులో ఫ్రైలు, బెండకాయ ఫ్రై అలాంటివి బాగా అయ్యేవన్నమాట ఇందులో. సో ఉప్మా కూడా చాలా బాగుంటుంది, అందుకని ఇందులో చేస్తాను. అండ్ మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి ఈరోజు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఫైనల్లీ నేనైతే ఎస్ఆర్ఎంటీ మాల్కి అయితే వచ్చేసాను. కొంతమందికి అయితే ఎస్ఆర్ఎంటీ మాల్ అన్న ఐనాక్స్ అన్న ఒకటేనా అని అడుగుతున్నారు. సో కాకినాడలో ఏంటంటే ఎస్ఆర్ఎంటీ మాల్ అని అంటారు, ఇంకా ఐనాక్స్ అని కూడా అంటారనమాట. సో ఈ ఎస్ఆర్ఎంటీ మాల్లో ఇదొకటి కొత్తగా పెట్టారు, చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ హెలికాప్టర్ అండ్ ఒకటి జీప్ లాగా ఇంకొకటి. సో యాక్చువల్లీ ఫస్ట్ అయితే నాకు అర్థం కాలేదు. ఇక్కడ ఏంటంటే మనకు ఒక వీడియో గేమ్ ఆడేటప్పుడు ఆ గేమ్లో మనం ఉండి ఆడేటట్టు ఎలా ఉంటుందో, సో అలా మన ఐస్కి ఈ విధంగా పెడతారట. పెట్టిన తర్వాత అక్కడున్న వరల్డ్, ఒక వరల్డ్ మనం ఏదైతే ఎంచుకుంటామో ఇక్కడ థీమ్స్ ఉంటాయన్నమాట. అందులో మనం ఎంచుకున్న థీమ్లో అక్కడే మనం ఉన్నట్టు, అంటే సపోజ్ మీరు ఒక ప్యారిస్ వెళ్ళాలనుకున్నారనుకోండి, మీరు అక్కడికి వెళ్తున్నట్టు, అక్కడ ఉన్నవన్నీ చూస్తున్నట్టు అక్కడే ఉండి, సో అలా ఒక క్రియేటివిటీలా అనమాట, అలా ఉంటుంది అని చెప్పారు. సో ఇక్కడ పర్సన్కి వచ్చేసి 200 రూపీస్ అట. సో అది ఎంతసేపు ఉంటుంది అని అడిగితే అది 3 మినిట్స్ అవ్వచ్చు, 5 మినిట్స్ అవ్వచ్చు. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి మనం అంటే దాని మూడ్ని బట్టి ఉంటుందట. సో ఫాస్ట్గా ఉన్నవి కొన్ని ఉంటాయి, సో స్లోగా ఉన్నవి కొన్ని ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఆ టైమింగ్ కూడా ఉంటుంది అని చెప్పారు. కొంచెం తను చెప్పేది నాకు అర్థం కాకపోయినా బట్ ఇక్కడ కొంతమంది కూడా ఎక్కడం అవన్నీ కూడా నేను షూట్ చేశాను. ఎక్కిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేశారు అండ్ వాళ్ళ ఫేస్లో నాకు తెలిసిందనమాట. సో ఫైనలీ ఒకవేళ మన SRMT మాల్కి మీరు వెళ్తే చెక్ చేయండి, అంటే ట్రై చేయండి, చెక్ చేయండి అంటున్నాను ఏంటి, సో ట్రై చేయండి. అది కూడా మరి 200 రూపీస్ అని చెప్పారు. బట్ దాన్ని బట్టి మీకు నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా. సో ఇక్కడ ఇదంతా కూడా ఒక డిఫరెంట్గా ఉంది, ఒక సిస్టమ్ లాగా. ఇవిగో చూడండి, అంటే మనం పిల్లలు వీడియో గేమ్ ఆడుతూ ఉంటారు కదా, సో ఆ టైప్ స్క్రీన్స్ కూడా ఉన్నాయి. హెలికాప్టర్లో కూడా మీకు స్క్రీన్ మాకు కనిపిస్తుంది కదా. సో బుజ్జి వచ్చేసి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను మైక్ పట్టుకెళ్ళడం మర్చిపోయాను అనమాట. మొత్తం నాయిస్ అంతా కూడా లాగేసుకుంది షూట్ చేసేటప్పుడు. అండ్ ఇంకా అందుకని నేను అది వాయిస్ అంతా తను చెప్పేది కూడా రికార్డ్ అవ్వలేదన్నమాట. అందుకే నేను ఇంకా మ్యూట్లో పెట్టేసి నేనే చెప్పాను. ఫైనల్లీ SRMT మాల్లో డెకరేషన్ అయితే అలానే ఉంది, ఏమీ చేంజ్ చేయలేదు. అంటే నేను అంతకుముందు థ్రెడ్డింగ్ చేయించుకోవడానికి వచ్చాను కదా ఇక్కడ పార్లర్కి, అప్పుడు ఇప్పుడు ఒకేలా అనిపించింది అనమాట. అంటే హాలిడేస్ టైంలో కానీ సండే టైంలో కానీ ఎక్కువగా జనాలు నిండిపోయి అయితే ఉంటారనమాట. మొత్తానికైతే మొన్న నేను ట్రెండ్స్కి వెళ్ళింది కూపన్స్ తీసుకొని వెళ్ళాము బుజ్జి నేను. అది ఎక్కడంటే మనకి పద్మప్రియ కాంప్లెక్స్ భానుగుడిలో ఉంటుంది కదా, అక్కడ ట్రెండ్స్ మాల్కి వెళ్ళాను. ఇది వచ్చేసి మనకి SRMT మాల్లో ట్రెండ్స్కి ఎందుకు వెళ్తున్నాను అంటే చిన్న ఫంక్షన్ ఉంది, పాపకి సంబంధించి చిన్న 5 months baby అనమాట. సో తనకి ఒక ఫ్రాక్ కొందామని చెప్పి ట్రెండ్స్కి అయితే వచ్చేసాను అనమాట. మొత్తానికి చాలా కలెక్షన్ అయితే ఉంది, కుర్తీస్ అయితే మతిపోతుందనమాట. ఏమేమి కొనాలి ఏంటి అనేది అయితే నాకు అస్సలు తెలియలేదు. అంటే నాకని కాదు, నేను చూస్తున్నాను కానీ మామూలుగా పాపకు కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇది అనుకున్నాను కానీ చూడడానికి బాగుంటుంది వేసుకుంటే, బట్ సింపుల్గా కొంచెం సింపుల్గా అనిపించింది. సో కొంచెం పార్టీ వేర్ అంటే హెవీ ఇలా ఫ్రాక్స్ టైప్ ఉంటే బాగుంటుంది కదా అని అనిపించింది. ఒక్కొక్కటి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మొత్తానికైతే నేను ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ రెడ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, కానీ నేను అనుకున్నంత హెవీగా లేదు. యాక్చువల్లీ నేను ఎవరికైనా ఇవ్వాలైనా లేదంటే ఏదైనా అకేషన్ అన్నా కొంచెం హెవీ డిజైనింగ్ ఉన్నవి ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. నేను కూడా హెవీ డిజైనింగ్ ఉన్నవే ఎక్కువగా ఫెస్టివల్ సీజన్ వస్తే తీసుకుంటూ ఉంటాను అనమాట. ప్రైజ్కి కానీ నాకు కానీ ఫ్రాక్స్ కానీ అండ్ లెహెంగాస్ కానీ కొంచెం హెవీగా ఉన్నవి తీసుకుంటాను. ఒకసారి తీసుకుంటా ఈ ఇయర్లో, అస్తమాట తీసుకోను. సో అలా అనమాట. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. కిడ్స్ కలెక్షన్ ఇక్కడ చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది అనమాట. మనం తక్కువ రేటుకి వస్తున్నాయని ఎక్కడెక్కడో కొంటాం కానీ ఇక్కడ కూడా తక్కువ రేటే ఉంటాయి. కొంచెం క్లాసీ లుక్ ఉంటుంది, ఎక్కువ లాంగ్ టైం మనకి ఇవి ఉంటాయన్నమాట. సేమ్ కలర్ కానీ చేంజ్ అవ్వడం కానీ అలా ఉండదు, ఒకే లుక్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఎక్కువగా మా పిల్లలకు కూడా మీకు తెలుసు కదా, చాలా వ్లాగ్స్లో నేను షేర్ చేసే ఉంటాను. ఇక్కడ తీసుకుంటూ ఉంటాను అనమాట. వాళ్ళ క్యాజువల్స్ కానీ ట్రాక్స్ కానీ అవన్నీ. ఫ్రాక్స్ అయితే మాత్రం కుర్తీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. కలెక్షన్ ఉన్నప్పుడు వెళ్ళామంటే బోలెడన్ని మోడల్స్ చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు స్టాక్ వచ్చిందని అనుకుంటున్నాను నేను. మొత్తం కూడా షాప్ అంతా నిండుగా ఉంది. సో మన కాకినాడలో కానీ మన కాకినాడ చుట్టుపక్కల వాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా అండ్ ఈ వీడియో చూస్తుంటే కనుక మీ ఏమన్నా షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు కలెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి విజిట్ చేయొచ్చు. సో ఫైనల్లీ నాకు కూడా ఇక్కడ తీసేసుకోమన్నారు కానీ బుజ్జి నేను మామూలుగా చాలా టాప్స్ అయితే తీసుకుంటాను కదా, అయితే క్రిస్మస్కి తీసుకోమన్నారు. క్రిస్మస్కి అంత సింపుల్గా అయితే నేను తీసుకోనని చెప్పాను అనమాట. సో అది. అండ్ ఇక్కడ మనకి ఇన్నర్వేర్స్ అయితే ఉన్నాయి. అండ్ వీటి ప్రైస్ అయితే కొంచెం హెవీగానే ఉంది, క్వాలిటీ కూడా అలానే ఉంటుందిలేండి. నాకు ఈ మిడ్డీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్రైజ్కి తీసుకుందామా అనిపించింది. అండ్ మిడ్డీ తీసుకుంటాం సెపరేట్గా, దానికి తగ్గట్టు పైన టాప్ కూడా సెట్ అవ్వాలి కదా. మిడ్డీస్ అయితే నిజంగా చాలా క్యూట్ ఉన్నాయి. రఫుల్ మిడ్డీస్ ఉన్నాయి. Net and smooth cloth net కూడా ఉంది, చాలా బాగున్నాయి. అండ్ అక్కడ కన్నా కలెక్షన్ ఇక్కడ ఎక్కువ ఉంది. ఎక్కడంటే మన ఏమంటారు పద్మప్రియ కాంప్లెక్స్ దగ్గర ఉన్న ట్రెండ్స్ కన్నా ఈ ట్రెండ్స్లో ఎక్కువ కలెక్షన్ ఉందన్నమాట. మళ్ళీ నేను వచ్చేసేటప్పుడు ఇక్కడ ఒకరు ఎక్కారనమాట. ఫస్ట్ నేను వెళ్ళి అక్కడ అడిగినప్పుడు ఎవరు ఎక్కలేదు చూడండి. సో ఇది ఎలా రొటేట్ అవుతుందో అసలు అది రొటేట్ అవుతున్న విషయం కూడా యాక్చువల్లీ వాళ్ళకి తెలియదు అనుకుంటా. సో ఇద్దరైతే ఎక్కారు. వాళ్ళ ఫేస్ అయితే మంచిగా స్మైల్తో చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉంది నాకు, నేను చూస్తున్నాను. ఇది అలా అటు ఇటు రొటేట్ అవుతుంది. ఐస్కి అది పెడతారనమాట, చూస్తున్నారు కదా. సో అది. అండ్ ఎప్పుడైనా ట్రై చేయాలి ఒకసారి, <laughs> మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు టైం లేదు నాకు. సో డెఫినెట్లీ ఇది ఒకటి, ఇది కూడా ఒక ముగ్గురు ఎక్కారనమాట. ఇది కూడా చాలా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకా కొన్ని ఉప్పాడ శారీస్ కూడా మీతో షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో, చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేయండి. సో చూస్తారని అయితే పెడుతున్నాను విత్ ప్రైజెస్తో, ఓకేనా.
మరొకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇది ఉప్పాడలోనే డిజైనర్ పీసులండి. పళ్ళు పీచ్ కలర్ వస్తుంది, పీచ్ పింకు. పళ్ళు అంతా కూడా హెవీ డిజైన్ వస్తుంది. రెండు వైపులు కడ్డీ బార్డర్ అనేది వస్తుంది మనకి ఇక్కడ. దీని బ్లౌజ్ వచ్చేసి కల్నేత వస్తుందండి, పీచ్ కలరు. బార్డర్ కూడా హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుందండి మనకి. శారీ అంతా ఓపెన్ చేద్దాం. శారీ అంతా ఎల్లో మీద ఫ్లవర్స్ వస్తాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్, సిల్వర్ గోల్డ్ ఫ్లవర్స్ వస్తాయండి. చూసారు కదండి ఫ్లవర్ ఎంత బాగుందో. దీని ట్యాగ్ ప్రైజ్ వచ్చేసి మనకు 14,500 ఉందండి. మీకు ఇంకా ఫైనల్ ఉంటుంది. స్క్రీన్ కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాల్ చేసి అడగచ్చండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి మనకు. ఇందులోనే వేరే శారీ ఓపెన్ చేసి చూద్దామండి. దీని పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ వస్తుందండి. శారీ అంతా బాటిల్ గ్రీన్ వస్తుంది. పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుందండి మనకి ఇక్కడ, మెరూన్ కలరు. శారీ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది, పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి డిజైను. పళ్ళు చాలా రిచ్గా వస్తుంది మనకి ఇక్కడ. రెండు వైపులు కడ్డీ బార్డర్ వస్తుందండి మనకి, టూ షేడ్ కూడా. దీని బ్లౌజ్ కూడా వచ్చేసి రెడ్ వస్తుందండి మనకు. దీని ట్యాగ్ ప్రైజ్ వచ్చేసి 15,000 ఉంటుందండి మనకు. ఒక నిమిషం, మోడల్లో కుప్పడం వస్తుందండి. వేరే మోడల్ చూద్దామండి ఇప్పుడు మనం. ఇది ఉప్పాడలోనే కుప్పడం వస్తుందండి. ఇది కొల్లం పట్టు వస్తుందండి మనకు. బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుందండి, గోల్డ్ డిజైన్ వస్తుంది బార్డర్ అంతా కూడా. శారీ అంతా ఇలా చిన్ని చిన్ని బుట్టాలు వస్తాయండి. ఇక్కడ పైన బార్డర్ వచ్చేసి రెండు బార్డర్లు వస్తాయండి.
ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది మనకి ఇక్కడ. దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది మనకు. శారీ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుందండి. టోటల్ శారీ అంతా డిజైన్ వస్తుంది మనకు. చిన్న చిన్ని బుట్టాలు వస్తాయండి. మీకు వీటిలో ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాల్ చేసి అడగచ్చండి. దీని ట్యాక్స్ ప్రైజ్ వచ్చేసి 12,000 ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. స్వాతి ఉప్పాడ శారీస్ అండి మాది.